ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
ఇప్పుడు ఆ తండేల్ సినిమా వచ్చింది. తండేల్ సినిమాలో సరే లవ్ స్టోరీ పక్కన పెడితే ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళని పాకిస్తాన్ చెర నుంచి విడిపించింది ఎవరు అంటే కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి యొక్క సాహసాలతోనే వాళ్ళు విడి విడిపించారని చెప్పేసి చర్చ నడుస్తుంది. ఏం చెప్తారు సార్?
అది వాస్తవం, చరిత్ర తెలిసిన వాస్తవం అది. ఆ పాదయాత్రలో ఉన్నప్పుడు జగన్ దగ్గరికి మత్స్యకారులు వచ్చి ఇలాంటి సమస్య చెప్తే ఆయన ఎన్నికలైన తర్వాత నేను నాది బాధ్యత, నేను తీసుకొస్తాను మాటకు అన్నాడు. ఆ మాట కట్టుబడి అతను దానికోసం ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేసినాక మన information Jayashankar information minister inter information అంటున్నా ఆయన విదేశీ విదేశీ రాయబారిగా ఉన్నాడు.
రాయబారి, భారత రాయబారి.
అప్పుడు ఆయన ఇనిషియేటివ్ తీసుకుని చేశాడు. మొత్తం జగన్ యొక్క ప్రమేయంతో, జగన్ యొక్క ఇనిషియేటివ్ తోటి జరిగింది. అది జరిగింది. వచ్చేసరికి ఇరవై మంది ఇచ్చారు, ఇంకా ఇద్దరు రాలేదు అప్పటికి. ఇప్పటికి ఇంకా ఇద్దరు ఇప్పుడు వచ్చారేమో తెలియదు. ఇరవై రెండు మందిలో ఇరవై మంది వచ్చారు. అది జరిగిన చరిత్ర. నువ్వు జరిగిన చరిత్ర అని చెప్పినప్పుడు చరిత్రను చరిత్రగా తీయాలి, వక్రీకరించకూడదు. నీ కల్పితం అంటే నీ ఇష్టం, నువ్వు ఏమైనా కల్పించుకో, కల్పితం. నువ్వు జరిగిన జరిగిన చరిత్ర అని చెబుతూ తప్పు. అది సినిమా బాగుంది, సినిమా చేశారు, చరిత్ర తెలిసిన వాళ్ళకి ఎలాగూ దాంట్లో రాజకీయపు దుర్ దుర్మార్గాలు చేయకూడదు కదా. చేసింది ఒకడైతే ఇంకొకటి క్రెడిట్ ఇస్తావేంటి? ఇంకొకరు ఎవరు అమ్మాయి సుష్మా స్వరాజ్ కూతురేంటి, ఏంటిది, ఏ క్యారెక్టరు? నీ ఇష్టానికి ఏదో పెట్టి సుష్మా స్వరాజ్ వెనకాల ఫోటో పెట్టి ఎందుకు ప్రజల్ని ఇలాంటి ఎవరికి ఇవ్వాల్సిన క్రెడిట్ వాళ్ళకి ఇవ్వడానికి కూడా ధైర్యం లేనప్పుడు, ఆ ఊరే నిజాయితీ లేనప్పుడు ఎందుకు అది జరిగింది కదా అని చెప్తారు? మీరు ఏదో చెప్పుకోవాలంటే ఎవరికో బాకా వద్దాలి, ఎవరికో కాకా పట్టుకోవాలి, రేపు అవార్డు కావాలి, దానికి అవార్డు రావడం కోసం సుష్మా స్వరాజ్ ఫోటోలు పెట్టాం అన్న దౌర్భాగ్యపు ఆలోచనలతో తీసిన సినిమా అది. సినిమా ఒక లవ్ స్టోరీ. లవ్ స్టోరీకి కొత్త బ్యాక్డ్రాప్ కావాలి. ఆ కొత్త బ్యాక్డ్రాప్కి ఇది ఈ నేపథ్యం పెట్టుకున్నారు. మామూలుగా అయితే మామూలు లవ్ స్టోరీ ఇలాంటి చాలా సినిమాలు వచ్చినాయి. అండ్ ఆ లవ్ స్టోరీ నుంచి ఒక బ్యాక్డ్రాప్ కొత్తగా మారితే కొత్తగా ఉంటుంది ఫీ ఎమోషన్స్. అందుకని కొత్త బ్యాక్డ్రాప్ ఈ చేపల బెస్తల కథ చెప్పారు. ఒక సంతోషం అని చెయ్యండి, ఆ కథగా చెయ్యండి. మళ్ళీ జరిగిన కథ అని చెప్పి వక్రీకరించకూడదు, చరిత్రను వక్రీకరించకూడదు. చాలా తప్పు అది వాళ్ళు చేసిన పని. సినిమా అయితే బాగానే ఉంది, ఓకే. ఓహో ఓహో వీళ్ళు మోసేస్తున్నట్టు అంత లాంగ్ స్టాండింగ్ సినిమా ఏం కాదు, it's successful cinema. ఇదేం బ్లాక్ బస్టర్ గాడిద గుడ్డు ఇవన్నీ ఒట్టి మాటలు, అంత స్టాండ్ అయ్యే స్టామినా లేదు సినిమాలో. గుడ్ మూవీ, సక్సెస్ఫుల్ మూవీ అంతే.